హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉండదు, దానికి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి కానీ మీ ఫామ్ దగ్గరికి కానీ వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పెద్ద పొట్టేళ్ళు బక్రీద్ స్పెషల్గా మనకి మొత్తం టోటల్ 46 పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 46 పొట్టేళ్ళు అనేది మనకి ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 40 నుంచి 45 కిలోల వరకు లైవ్ వెయిట్ ఒక్కొక్కటి ఉంటుందని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చి 33,000గా చెప్తున్నాడు. అని చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ 46 పొట్టేళ్ళు జత ప్రైజ్ వచ్చి మనకి 33,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తంబళ్లపల్లి విలేజ్, మదనపల్లి దగ్గరలో, అన్నమయ్య జిల్లా బ్రదర్. ఇది వచ్చేసి తంబళ్లపల్లి విలేజ్, మదనపల్లి దగ్గరలో, అన్నమయ్య డిస్టిక్లో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను నేను, ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తుంటాను. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి కానీ ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లోనే బేరం చేసుకోవడం అలా చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు ప్రతి ఒక్కటి నచ్చిన తర్వాతే బేరం చేసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం అట్లాంటివి అయితే చేయొద్దు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మీరు వీడియో అప్లోడ్ చేయడానికి ఎంత అమౌంట్ అనేది తీసుకుంటున్నారు అని చాలామంది అడుగుతున్నారు. అన్న నేను వీడియో అప్లోడ్ చేయడానికి ఒక్క రూపాయి కూడా తీసుకోను, మీరు నా వాట్సాప్కి పంపించండి, నేను ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ తరపున మీ జీవాలని అమ్మాయి అంటే అదే నాకు చాలు. రైతులకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే మన ఛానల్ అనేది పెట్టాం. ఇక్కడ అమౌంట్ అనేది ఒక్క రూపాయి అనేది నేను తీసుకోను. కాబట్టి మీ జీవాలు ఎవరైనా సరే, రైతులైనా సరే, ఫామ్ వాళ్ళైనా ఎవరైనా సరే జీవాలు అమ్మాలనుకున్నప్పుడు నా నెంబర్కి వాట్సాప్ మీ జీవాల డీటెయిల్స్, మీ జీవాలు నీట్గా వీడియో తీసి పంపించారంటే ఫ్రీగానే నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ తరపున మీ జీవాలు అనేది అమ్మడం జరిగితే నాకు అదే కావాలి.
మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి మన ఛానల్ అనేది ఉంది కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను, ఫామ్ విజిట్ చేసే వీడియోస్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.